అబ్బా, ఇద్దరం కలిసి తాగపోదమా? ఇద్దరం కలిసి తాగపోదమా?
మీ ఇద్దరు మూలకెళ్ళి.
పిల్లలు ఎట్లా పుడతారే? పిల్లలు ఎట్లా పుడతారే? అబ్బా, కూర్చుంటా. అచ్చే చిన్న పిల్లవా, రాయ బయటికి.
అయ్యో వచ్చినావా? వయసులో పోయేటప్పుడు నన్ను విలువన విలువలేమైంది, నేను రాకపోదునా?
ఇక
అయ్యో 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 అయ్యో.
వెరీ గుడ్, నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి.
అబ్బా అబ్బా.
అంటే నువ్వెందుకు వచ్చినావే దాని పిలితే? అవ్వ నా సగం బీరు పడుతుంది.
అయ్యో వచ్చేటప్పుడు ఉతాన వచ్చినవేంది? ఇంత స్టఫ్ పట్టుకొత్త ఇద్దరం కలిసి తాగపోదమా? ఇద్దరం కలిసి తాగపోదమా?
మీ ఇద్దరు మూలకెళ్ళి.
ఒక ఆమ్లెట్ వేసుకురా.
ఏనాడా నేను అస్సలే వేసుకురాను.
తాగుదా?
అబ్బా తాగుతా తాగుతా ఇయ్యవా?
అయ్యా తాగుదా?
అబ్బా తాగుతా తాగుతా ఇయ్యవా?
అయ్యా.
అయ్యో
చిన్న పిల్లవా, సే చిన్న పిల్ల ఆమ్లెట్ వేసుకురా.
ఇదెవతిరా?
ఒరే మొండగొడక, మీరు బొత్త వాళ్ళ తింటారు, పిత్త వాళ్ళ తాగుతారు, మీకు నేను ఆమ్లెట్ వేసుకురావాలనా?
ఓసైనా సమితి, ఓసైనా సమితి అంటే ఇట అన్నాను, నన్ను అన్నావనుకో మంచిగా ఉండదు, అర్థం అవుతుందా? ఇడిదే బీరిడిదే నేను తాగుతా, ఇడిదే బీరిడిదే నేను తాగుతా.
This is too much. నాకు ఇలాంటి నచ్చవు అసలుకి.
కొట్టుకుంటే మీరిద్దరు కొట్టుకోండి, నా బీరు గుంజుకొని ఏం తాగుతానే? నువ్వేమైనా పైసలు ఇస్తానవా? నేను పైసలు ఇస్తానా? అసలు ఎండాకాలం బీర్లు దొరుకుతలేవు.
ఒరే ముండగొడక, నీకు బీర్లు దొరకకపోతే ఇంత ఎండిని తాగి చావు, నన్నెందుకు లాగుతున్నావు మధ్యలకి?
నేను సాస్తే పిల్లలు ఎట్లా పుడతారే? పిల్లలు ఎట్లా పుడతారే? ఓ సిప్పిసదానా, గుర్రం లేకుంటే సవారే పడి చేస్తాడే, గుర్రం లేకుంటే సవారే పడి చేస్తాడే.
నువ్వు సత్త దేశం మీద మొగోళ్ళు కరువా, అది ఇంకొని పట్టుకొని పోతుంది. నేను మంచిగా వైన్స్ ఓనర్ని వేసుకొని అందులోనే తాక్కుంటావంట, మంచిగా వైన్స్ ఓనర్ని వేసుకొని అందులోనే తాక్కుంటావంట.
పుష్ప పుష్పరాజ్
పక్క మంచిగా చెప్పినావు, నువ్వు వైన్స్ ఓనర్ని చేసుకో, నేను పైసలు ఉన్నోడిని పెళ్లి చేసుకుంటా, నేను పైసలు ఉన్నోడిని పెళ్లి చేసుకుంటా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
అబ్బా పెద్ద ప్లానింగే, మీ ఇద్దరు ఇలా ఎత్తలా అని తెలిసే నా పేరు మీద పది ఎకరాలు పెట్టుకున్నా.
నీ పది ఎకరాలు
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఓ అక్క గట్లా కాదే.
మీరు గిట్లే చేసిళ్ళు అనుకో, నేను చక్కగా దవాఖాన పోయి ఆపరేషన్ చేయించుకుంటా, దవాఖాన పోయి ఆపరేషన్ చేయించుకుంటా.
అయిపోయి.
మీకు అమ్మతనం లేకుండా అవుతుంది, మీకు అమ్మతనం లేకుండా అవుతుంది. అర్థమైందా?
ఓరే ముండవ,
అబ్బా మంచి కొట్టిన చెల్లె, ఇటు ఇయ్యు.
నీ ఇద్దరు పని చేసి పని చేయరే. నాకు అన్నం వేసుకొస్తావా వేసుకురా చెప్పు.
నీకు అన్నం లేదు సున్నం లేదు. అరే భరత్గా బాగా మాట్లాడుతున్నావు. బజ్జీలు బజ్జీలు రాలాలి, బజ్జీలు బజ్జీలు రాలాలి.
అబ్బా చెల్లె ఏమన్నా చెప్పినావా? బజ్జీలు బజ్జీలు కాదు, వంకాయ రాలాలే బాడగవుది, అర్థమవుతుందా? వంకాయ రాలాలే బాడగవుది, అర్థమవుతుందా?
అక్క గవన్నీ కాదే మనం మాట్లాడుకునేది. బేసీస వాళ్ళకి గట్టి గుచ్చు, బేసీస వాళ్ళకి గట్టి గుచ్చు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవ్వ నేను ఇంట్లో పోతా.
ఎటు పోతానావు కుసా, ఎటో లేస్తాను.
అట్లే కొట్టే బీరు వాళ్ళు అవ్వ నేనే బీరు చేయాలి, నేనే తాగేయాలి, నేనే దెబ్బలు తినాలి మళ్ళీ ఇలా. అవ్వ నేను పోతా పో ఇంట్లో. అవ్వ.
బా అక్క సూపరే.
బాయ్ చెల్లె, ఇంట్లోకి పోదాం.